మాట్లాడాల్సిందంతా మాట్లాడతాం, ఎవరు మాట్లాడినా అడ్డుకుంటాం, ఆ తర్వాత మేము వెళ్ళిపోతాం. ఖాళీగా ఉన్నది కదా అధ్యక్ష. మన పార్లమెంట్ ఎలక్షన్లు ఇదే జరిగింది కదా అధ్యక్ష. నేనేం చెప్పినా సున్నా అవుతుంది, గుండు సున్నా అవుతుంది అని చెప్పిన కదా అధ్యక్ష. ఇట్లనే వ్యవహరిస్తే రేపు శాసనసభలు కూడా గుండు సున్నా అవుతుంది అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటివరకు వారి శాసనసభకు వచ్చింది రెండే సార్లు అధ్యక్ష. వారికి పోయిన డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు అధ్యక్ష. శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడిగా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ దాదాపుగా పదిహేను నెలలలో వాళ్ళు తీసుకున్న ప్రభుత్వం సొమ్ము, జీత భత్యాలు, శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగ అధ్యక్ష, తమకు తెలుసు కదా, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వారు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు జీత భత్యాలు తీసుకున్నారు అధ్యక్ష. రెండు సార్లు ఇక్కడికి వచ్చిండ్రు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు అధ్యక్ష. ఇక సెక్యూరిటీలు ఇవన్నీ ఇంకా మళ్ళీ అది సపరేట్గా నేను చెప్పదలుచుకున్న వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు. సరే, కుటుంబ సభ్యుల వల్ల ఆయన ప్రాణ ప్రమాదం ఉంది కాబట్టి ఆయన సెక్యూరిటీ పెట్టుకున్నాడు. సరే, అది సహజంగా, అందుకే ఆయన దూరంగా ఉంటున్నాడు వాళ్ళకు చుట్టూ పోలీసు పహారాల మధ్య అధ్యక్ష. సరే, అది వారి సమస్య అనుకోండి, నేను దాని జోలికి వెళ్ళ.